Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29 TV.
SC వర్గీకరణ గత 30 సంవత్సరాలుగా చేసిన సుదీర్ఘ పోరాటానికి నేడు అత్యున్నత న్యాయస్థానం వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇవ్వడంతో ఆనందం వ్యక్తం చేస్తూ గూడూరు పట్టణంలో ఎమ్మార్పీఎస్ నాయకులు మణిరాజు ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మార్పీఎస్ నేతలు బస్టాండ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు జూలపాలు వెంకటేశ్వర్లు, సీనియర్ నాయకుడు దండు సుందర్రాజు, బుజుగు సుధాకర్, మునగాల కొండ బజారి, గుడిపాడు పాల మద్దిలేటి, కె తిమోతి, జె అవేలు, మాజీ వైస్ సర్పంచ్ సుందర్రాజు, ఎమ్మార్పీఎస్ నాయకులు, యువకులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! మందకృష్ణ గారి నాయకత్వం! మందకృష్ణ గారి నాయకత్వం! మాదిగల ఐక్యత! రక్తాన్నైనా చిందిస్తాం, రక్తాన్నైనా చిందిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, రక్తాన్నైనా చిందిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం.
ఫోటోలు దింపను, ఫోటోలు దింపు నీ సెల్లులో.
అంబేద్కర్ విధానం వర్ధిల్లాలి! అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి! అంబేద్కర్ ఆలోచన విధానం. ఎంఆర్పీఎస్! ఎంఆర్పీఎస్!
ఫోటోలు దింపను.
మాదిగల ఐక్యత! వర్ధిల్లాలి! మాదిగల ఐక్యత! వర్ధిల్లాలి! మాదిగల ఐక్యత!
మందకృష్ణ మాదిగ నాయకత్వం! మందకృష్ణ మాదిగ నాయకత్వం!
మందకృష్ణ మాదిగ నాయకత్వం. మందకృష్ణ మాదిగ నాయకత్వం. మందకృష్ణ మాదిగ నాయకత్వం. MRPS, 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 MRPS.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత వర్ధిల్లాలి, మాదిగల ఐక్యత వర్ధిల్లాలి, మాదిగల ఐక్యత. అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి, అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి, అంబేద్కర్ ఆలోచన విధానం. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
మాదిగల ఐక్యత! ఎంఆర్పిఎస్! ఎంఆర్పిఎస్! ఏది ప్రాణాలైనా అర్పిస్తాం, రక్తాన్నైనా చిందిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. వాళ్ళ కాళ్ళు పట్టుకొని, ఏళ్ళు పట్టుకొని అడుక్కుంటూ మాకు వర్గీకరణ చేయండి, మా జాతి ఆగమైపోతుంది, మా జాతి నాశనం అయిపోతుంది అని ఎన్ని పార్టీలు ఉంటే అన్ని పార్టీలకి, ప్రతి పార్టీకి న్యాయంగా, ధర్మంగా, హింసని ఎంచుకోకుండా న్యాయమైన పోరాటం చేస్తూ 30 సంవత్సరాలుగా పోరాటం చేస్తుంటే మా పోరాటంలో కూడా మాలో కొంతమంది వ్యతిరేకించి నాయకత్వాన్ని పొంది నాయకత్వాన్ని ప్రజలకు ఉపయోగించకుండా ఒక ఉద్యమం మీదే రాళ్లు వేసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అటువంటి సందర్భాలన్నింటినీ మందకృష్ణ మాదిగ గారు ఏకైక వ్యక్తి ఆనాడు రాజ్యాంగాన్ని రాసి ఈ యొక్క దళిత వర్గాలకి, పీడిత వర్గాలకి ఎలా రాజ్యాంగాన్ని రాసి ఒక రాజ్యాంగాన్ని అమలు చేసినాడో, రిజర్వేషన్ ఇచ్చి అమలు చేసినాడో, ఆ రిజర్వేషన్లని అమలు కాకుండా కొన్ని కులాలు మాత్రమే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఉపకులాల్లో బీసీలకు 29%, ఎస్సీలకు 15% రిజర్వేషన్లు ఉండగా, ఈ 15% రిజర్వేషన్లోన 59 ఉపకులాలు ఉండగా 59 ఉపకులాలలో ఏ కులానికి ఏ కులంగా విభజించి రిజర్వేషన్లు ఇవ్వాలని 30 సంవత్సరాలుగా పోరాటం చేస్తుంటే ఈ పోరాటానికి ఫలితం ఏమంటే ఇందులో మాలలు మాత్రమే అధిక 15% ఉన్న ఈ రిజర్వేషన్లో మాల సోదరులు మాత్రమే దాదాపుగా 10%, 12% రిజర్వేషన్లు పొంది ఉన్నారు. మిగతా 59 కులాలు ఆ రిజర్వేషన్ స్థానాలు అనుభవించలేదు, కొద్ది మంది మాత్రమే అనుభవించారు. ఆ రిజర్వేషన్ల ఫలితమే ఈరోజు సుదీర్ఘంగా పోరాటం చేస్తుంటే గత మాదిగల న్యాయము న్యాయమైనది, మాదిగల పోరాటము న్యాయమైనది, ధర్మమైనది అని నాడు 2004లోనే చంద్రబాబు నాయుడు గారు గమనించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ABCD వర్గీకరణ తెచ్చి అమలు చేసినాడు. ఆ ఫలితంగానే గత 4.5 సంవత్సరాలు ఆ ABCD ఫలాలు అనుభవించినాము. ఆ ABCD అనుభవించిన ఫలితాలు ఎలా ఉన్నామంటే దాదాపుగా 40 సంవత్సరాల్లో రాని ఉద్యోగాలు ఆ 4.5 సంవత్సరాల్లోనే ఉద్యోగాలు అయితేనేమి, సామాజిక చదువుల్లో అయితేనేమి, ఏమిట్లయితేనేమి ఆ ఫలాలు అనుభవించినాము. ఆ ఫలాలు అనుభవించిన రీతిలో మధ్యలో మాల సోదరులు, ఒక్క మాల సోదరులు మాత్రమే సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టుని కేంద్ర ప్రభుత్వాన్ని అనుసరించి సుప్రీంకోర్టులో తీర్పు కేసు వేయడం వల్ల ఆ యొక్క రిజర్వేషన్ ఫలాలను నిలిపివేయడం జరిగింది. 20
ఆనాడు ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో 20 మందితో మంద కృష్ణన్న గారి నాయకత్వంలో 20 మందితో ప్రకాశం జిల్లాలో మన ఆంధ్రప్రదేశ్లో మరి ఎమ్మార్పీఎస్ ప్రారంభమైనటువంటి దినాల నుండి నిజంగా అనేక పోరాటాలు, అనేక బలిదానాలు, అనేక మరి ఉద్యమాలు చేసినటువంటి సంఘటనలు మనకందరూ తెలుసు. మనం ఒకటే ఒకటి నేర్పించాం ప్రజలకంతా, పల్లె పల్లెల్లోనూ ఉన్నటువంటి మన ప్రజలకంతా ఒకటి నేర్పించాం, రక్తానైనా చిందిస్తాం, ABCD సాధిస్తాం. దాని ఫలితమే ఈరోజు ఒక్కరి నిర్ణయం కాదు, ఒక్కరి పోరాటం కాదు. పోరాటాన్ని కృష్ణన్న మొదలు పెట్టాడు. ఆ పోరాటాన్ని ఆయన వెంట చివరి వరకు 30 ఏళ్ల పోరాటంలో కృష్ణన్న వెంట ఉన్నాం. రెండు రాష్ట్రాలు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు కూడా అనేక మంది ఉద్యమకారులు వచ్చారు, ఎమ్మార్పీఎస్ భుజాన్ని వేసుకున్నారు, మరి ఈ పోరాటాన్ని కొనసాగించారు. కానీ ముఖ్యమైన భూమిక ప్రారంభించినటువంటి వ్యక్తి మరి కృష్ణమాదిగ గారు. ఈరోజు సోదరులారా, మనం చూస్తా ఉన్నాం, 2000 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనకంతా వర్గీకరణ ఫలాలు అనుభవించిన సంగతి మనకందరూ తెలుసు. ఉద్యోగాలు వచ్చినటువంటి కుటుంబాలలో అడిగితే చెప్తారు, మన మాదిగ జాతి ఏ విధంగా 2000 నుంచి 2004
సుదీర్ఘ పోరాటానికి నేటి దినమందు న్యాయం జరిగింది. మోదీ గారి వల్ల మరి ఎస్సీ వర్గీకరణ న్యాయమే అని చెప్పి 7 మంది జడ్జీల కమిటీ వాళ్ళ ద్వారా నేటి దినమందు మాకు న్యాయం జరిగింది కాబట్టి హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా మరి మా మాదిగ జాతికి న్యాయం జరిగినందుకు మరొకసారి మందకృష్ణ మాదిగ గారికి మా హృదయపూర్వక వందనాలు. మరి చట్టాన్ని తెచ్చిన అంబేద్కర్ గారికి కూడా మేము ఎస్సీల తరఫున, మాదిగల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అనుభవించండి.
మరి ఈ సందర్భంగా సీనియర్ ఎమ్మార్పీఎస్ నాయకులు, మరి దళిత నాయకులు సుందరరాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
శుభదినం, మాదిగ జాతికి పండగ దినం. పండగ దినం అని ఎందుకంటున్నామంటే, మేము మాదిగోళ్ళమని చెప్పే స్థితి నుంచి సగర్వంగా చెప్పుకునే స్థాయికి తెచ్చిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే కేవలం మందకృష్ణ మాదిగ గారు. ఈరోజు సుప్రీంకోర్టులో తీర్పు వచ్చింది, ఏ రాష్ట్రం వాళ్ళు ఆ రాష్ట్రంలోనే తీర్మానం చేసుకోండి మీరు అని. అది మొదలుపెట్టిన ఏకైక వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. జనాభా ప్రాతిపదికన మాదిగ జాతి అంటే ఎస్సీ ఉపకులాలు దాదాపు 53 ఉపకులాలు ఉన్నవి. మేమంతా కలిసికట్టుగా ఉన్నాము, మేమంతా ఎస్సీ కింద ఉన్నాము. కానీ మాదిగల మేము ఎక్కువ జనాభా ఉన్నాం కాబట్టి మమ్మల్ని వర్గీకరణ చేస్తూ విభాగాలు చేయమని ఆ రోజు మందకృష్ణ మాదిగ గారు ఉద్యమం చేపట్టినాడు. దాదాపు 30 సంవత్సరాల తర్వాత ఆ ఉద్యమానికి ఈరోజు సుప్రీంకోర్టు ఊపిరి పోసింది. ఎందుకంటే 2004 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాదిగ వర్గీకరణని, ఎస్సీ వర్గీకరణని ABCD అని వర్గీకరిస్తూ మాదిగ జాతి కొన్ని కులాలు, మాదిగ జాతిలో కొంత భాగము, బీల కొంత భాగము, సీల కొంత భాగము, అలా విధంగా చేస్తూ జాతి ఐకమత్యంగా ఉండి వర్గీకరణ ఫలాలు అంటే కేవలము ఉద్యోగ, ఉపాధ్యాయ, అట్లాగే చదువు విషయంలో కూడా వర్గీకరణ ప్రకారమే జరగాలని 2004లో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు తీర్మానం చేస్తే దాదాపు 3 సంవత్సరాలు ఆ విధంగా జరిగింది. కానీ తర్వాత వచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాష్ట్రాలు ఈ విధంగా చేయకూడదు, ఓన్లీ సెంట్రల్ గవర్నమెంటే చేయాలని చెప్పి సుప్రీంకోర్టులో కేసు చేసినాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సుప్రీంకోర్టులో నలుగుతూ నలుగుతూ న్యాయం ఉంది కాబట్టి, ఈ జాతికి న్యాయం జరగాలి కాబట్టి సుప్రీంకోర్టు కూడా ఈరోజు మందకృష్ణ మాదిగ విన్నపాన్ని, మన జాతి విన్నపాన్ని కూడా అంగీకరిస్తూ మనకి తీర్పిచ్చినారు. అందుకే ఈరోజు జాతికి పండగ దినము. మాకు మలసోదరులు శత్రువులు కాదు, రెల్లి శత్రువులు కాదు, 53 కులాలు మా శత్రువులు కాదు, మేమంతా కుటుంబ సభ్యులమే. కానీ జనాభా ప్రాతిపదికన కేవలము ఎక్కువ జాతి ఉన్నాం కాబట్టి మాకు వర్గీకరణ జరిగింది. ఈరోజు సుప్రీంకోర్టుకి, మందకృష్ణ మాదిగకి మేమంతా జాతి అంతా కలిసి శిరస్సు వంచి వందనాలు చేస్తున్నాము.
మళ్ళీ మళ్ళా మేము ప్రతి గవర్నమెంట్కి, ప్రతి ప్రభుత్వానికి, ప్రతి లీడర్కి, ప్రతి నాయకుడికి మొక్కుతూ మద్దతు ఇస్తూ వచ్చినాము. ఆ మద్దతు ఇవ్వడంలోనే మోదీ గారికి పోయినసారి ఎలక్షన్లలో మా మాదిగ జాతి మీకు రుణపడి ఉంటుంది.